రెవెన్యూ అధికారులు లీలతో రోడ్డును పడ్డ రైతు కుటుంబం వెడవలూరు తహసీల్దార్ కార్యాలయంలో అవినీతి జోరు రైతుల గోడు సొమ్మొకరిది సోకొకరిది అన్నట్టు పట్టాదారుల భూములను నకిలీలకు కట్టబెడుతున్న రెవెన్యూ అధికారులు కాళ్ళు అరిగేలా తిరిగి తిరిగే రైతు కుటుంబం కాళ్ళు అరిగేలా తిరుగుతున్న రైతు కుటుంబం కనికరించని అధికారుల వైనం ఇప్పటికే రైతు భూమిని నకిలీ డాక్యుమెంట్ దారులు నలభై లక్షలకు అమ్ముకున్న వైన నకిలీలకు అన్ని విధాలా సహకరించిన అధికారులు భూమికి కూడా పట్టా ఇచ్చిన అధికారులు అధికారులను నిలదీసిన భూమి యజమానులు అసలు పట్టాదారులు విల్లేనని చెప్పినా పట్టించుకోని రెవెన్యూ మండలాధికారి కాలు అరిగేలా తిరిగి తిరిగి బేజారిన రైతు రెవెన్యూ ఆఫీసు ఎదుట పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యానికి ప్రయత్నం విడవలూరు మండలంలో ఇది ఒకటే సమస్య కాదు రెవెన్యూ డిపార్ట్మెంట్ లో అవకతవకలు ఉన్నాయని అంటున్నాం స్థానిక ప్రజలు ఇటువంటివి మళ్లీ పునరావృతం కాకుండా ఉండాలంటే జిల్లా కలెక్టర్ స్పందించి ఇటువంటి ఎంఆర్ఓపై పై తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు ఈ ఘటనపై తక్షణమే కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి స్పందించి వీరికి న్యాయం చేయాలని అక్కడ స్థానికులతో పాటు ప్రజలందరూ కోరుకుంటున్నారు మండల మెజిస్ట్రేట్ అయ్యుండి ప్రజలకు న్యాయం చేయాల్సింది పోయి అవినీతి పరులతో చేతులు కలిపి దొంగ పట్టాలు ఇవ్వడంలో ఎవరైనా ఉన్నారంటే ఆయన విడవలూరు ఎంఆర్ఓ మాత్రమే పైకి బుద్ధిమంతుల్లాగా కనిపించే ఈ ఎంఆర్ఓ ఆయన లోపల అంత అవినీతిమయం ఇతర మండలాలలో జరగకుండా ఉండాలంటే ఇలాంటి అవినీతి పరుడైన విడవలూరు ఎంఆర్ఓ పై కఠిన చర్యలు జిల్లా అధికారులు తీసుకోవాలని కోరుచున్న బాధిత కుటుంబం నా బిడ్డలు కనపడటం లేదా వాళ్ళకి నా కుటుంబం కనపడటం లేదా నా బిడ్డలు కనపడటం లేదా చెప్పండి నా కుటుంబం కనపడటం లేదా చెప్పండి నా కుటుంబం లేదా ఒలిగలేదా కుటుంబము చిన్న చిన్న బిడ్డలున్నారే నా తల్లి డయాల్సిస్తోంది идэв бад та данс хийж тооണ്ട് данс хийж тооണ്ട് అప్పుడన్నా ప్రభుత్వం కలదేరుస్తుందేమో అంతే చేయలేక తమ్ముడికి మగత ఆ తమ్ముడు ఏం చేశాడు అడంగల్ పాస్బుక్ దొంగ రిజిస్ట్రేషన్ క్రియేట్ చేశాడు ఎలా నిత్యుల పెంచులమ్మది వాళ్ళ అమ్మ గారిది ఇప్పుడు ఎప్పుడు ఆయన నైన్టీ టూ నుంచి స్టార్ట్ చేసాడు ఈ ఫేక్ ట్రాన్సాక్షన్స్ అంతా నైన్టీ టూ లో నిక్కుదోల ఆఫీస్ లో ఎంత అవినీతి జరుగుతుందంటే అసలు పట్టాదారి పాస్బుక్ సంబంధించిన వాళ్ళని రౌడీజంగా భయపెట్టి పక్కదవ పట్టించి మాకు న్యాయం జరగమని వచ్చి అడిగినా చేసినా ఏం చేసుకుంటావో చేసుకో అనే ఒక మాట చెప్పి మమ్మల్ని రోజులు రోజులు తిప్పుకొని నాంచి చేశారండి మడయాల బలరామయ్య మా తాతగారు మా తాతగారు ఆస్తి ఇది నూట ఎనభై ఐదు బి సౌకర్లలో ఉంది అతను రిజిస్ట్రేషన్ చేసుకున్న పేపర్ ఉంది అగ్రిమెంట్ ఇది ఫస్ట్ వాసిరెడ్డోళ్ళు కాడ మడయాల బలరామయ్య కొన్నట్టు అగ్రిమెంట్ పేపరు తర్వాత ఇది రిజిస్ట్రేషన్ చేసుకున్న పేపర్ వాసిరెడ్డోల కార్డు నుంచి మడియాళ బాలరావు రిజిస్ట్రేషన్ చేసుకున్న పేపర్ ఇది వాళ్ళ కార్డ్ నుంచి మా అమ్మగారు మామమ్మ గారు సవర్ణ చేసుకున్న డాక్యుమెంట్ ఇది ఆర్డీఓ గారు నిక్కుదోల లక్ష్మయ్య అనే ఒక వ్యక్తి మామూలు మా తమ్ముడు మా తాతగారు హార్ట్ స్టోక్ వచ్చి అదే పొలంలో పడిపోయి చనిపోవడం జరిగింది చనిపోవడం జరిగితే మా అమ్మగారు తొమ్మిది సంవత్సరాలు చిన్న పాప మా అమ్మమ్మ మా అమ్మగారు ఉండేది ఇద్దరు ఆ పొలం చేసుకోలేక తమ్ముడు అని నమ్మి ఇచ్చిన దానికి నిక్కుదోల పెంచలమ్మ ఆస్తి అయినట్టు ఎవరు నిక్కుదోల లక్ష్మయ్య అమ్మగారిది అయినట్టు నిక్కువల లక్ష్మయ్య మా తాతగారికి బామ్మది మడియాల కాంతమ్మ తమ్ముడు మా తాతగారు చనిపోయిన తర్వాత కాంతమ్మ తమ్ముడైనందుకు నమ్మి మగతాకిస్తే దొంగ అడంగలు దొంగ పాస్బుక్లు దొంగ రిజిస్ట్రేషన్లు చేసుకొని దాదాపు రెండు వేల పన్నెండు నుంచి మమ్మల్ని ఎంతో క్షోభ చేస్తున్నాడు అంత ఎంకరేజ్ ఇక్కడ జరుగుతుంది మేము తిరిగి తిరిగి కాగితాలు సంపాదించి ఆర్డీఓ కోర్టులో వేస్తే ఆర్టీఓ గారు ఈ అడంగలు పాస్బుక్ నికుదోల లక్ష్మణి ఇది ఫేక్ ఇది వెంటనే యాక్షన్ తీసుకొని రీసర్వే చేసి పట్టాదారు పాస్బుక్లు ఎవరు అర్హులో వాళ్ళకి ఇమ్మని చెప్పి క్లియర్గా లెటర్ ఇచ్చారు ఇది ఆ లెటర్ కాదంట చదువుకున్నారో చదువుకోలేదో ఇది ఆ లెటర్ కాదంటున్నారు ఇది మీ ప్రెస్ ప్రతి మీడియా గారు సోదరుల ముందు ఇది పెడతాను దీని గురించి చంద్రబాబు నాయుడు దగ్గరికి తెలియాలా ఎమ్మెల్యే గారు ప్రశాంతి మేడం దగ్గరికి తెలియాలా లోకేష్ గారికి తెలియాలా మాకు జరిగే అన్యాయం మా తాతగారు అనుభవించలే ఇదే ఎంఆర్ ఆఫీస్ ముందు నిరాహార దీక్ష ఇట్టే పడి ఇక్కడే చచ్చిపోతాను చూడండి నిక్కుదోల పెంచలమ్మ నిక్కుదోల పెంచలయ్యకి నిక్కుదోల లక్ష్మ్యకి గిఫ్ట్ కింద ఇచ్చింది నిక్కుదోల పెంచలమ్మకి ఎక్కడి నుంచి వచ్చింది ఆస్తి మడయాల బలరాం ఇది వన్ ఎయిటీ ఫైవ్ బి మడియాల బాలరాం ఇది వన్ ఎయిటీ ఫైవ్ బి ఇది నెక్స్ట్ పెంచలమ్మ నిక్కుదోల లక్ష్మీకి ఇచ్చినట్టు నిక్కుదోల లక్ష్మీ ఏం చేశాడు వీరాస్వామికి వాళ్ళ కొడుక్కి ఒక ఎకరా రాశాడు రమాదేవికి ఒక ఎకరా రాశాడు ఏది ఇది తర్వాత ఆర్టీఓ గారు క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా మళ్ళీ అడంగల్లో పేరెక్కించుకున్నారు రెండు వేల పదహారులో మసానయ్యి పేరుతో మళ్ళీ ఇంకొక రిజిస్ట్రేషన్ చేశారు మళ్ళీ రెండు వేల ఇరవైలో మళ్ళీ పేరెక్కియడం జరిగింది అంతా ఒక లేడీ మేనేజ్ చేసి రిమోట్ చేస్తుంది ఈ ఎంఆర్ఓ ఆఫీస్ని రిమోట్ చేస్తుంది అంతా వెనక ఎవరున్నారు ఎవరున్నారు మాలాంటి సామాన్యులతోన ఆడుకునేది మాలాంటి సామాన్యులతోన వెనక పెద్ద బలమే ఉంది ఎవరెవరు ఉన్నారు వాళ్ళందరినీ బయటకు చేయాలని కోరుకుంటున్నాను ఈ నా క్షోభ ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని ఇది నాకు న్యాయం చేయాలని లేకపోతే నా బిడ్డలు నేను అన్యాయం అయిపోతాము ఇది కరెక్ట్ అయిన పద్ధతే కాదు ఇది ఈ నాలాగ ఎంతమందికి జరిగిందో ఈ రీసర్వేలో ఎంతమందికి జరిగిందో నేను ఒక టీడీపీ కార్యకర్తనే అండి నేను టీడీపీ కార్యకర్తనే టీడీపీ కోసం ఎంతో కష్టపడ్డాను నా పేరు నిమ్మల్ నాగార్జున యాదవ్ ఎంత మాకే ఇంత అన్యాయం జరుగుతుందంటే అంటే సామాన్యులకి ఎంత అన్యాయం జరుగుతుంది ఇలాంటి లూప్స్ ఎత్తుకొని వీళ్ళు ఇష్ట ప్రకారం ఖాళీగా ఉంచకూడదు అంటే ప్రతి ఒక్క రికార్డు నా దగ్గర ఉందండి కోర్టులో ఉంది కదా సార్ రమాదేవి అసలు అసలు ఎట్టెక్కిచ్చారంటే ఖాళీగా ఉంచకూడదు కాబట్టి మొత్తం మీద ఎక్కిచ్చేసాం అని చెప్పి అసలు ఆమె కేసు సంబంధం సార్ అని అడిగితే ఎక్కియాలయ్య అని వీఆర్ఓ మాట్లాడతాడు రమారో గారు మాట్లాడతారు డిటి సర్వే గారు మాట్లాడతారు మేము ఎందుకు వెళ్ళింది కోర్టుకి న్యాయంగా పోయాం మేము నష్టపోయాం అఫీషియల్గా కోర్టే మాకు న్యాయం చేస్తుంది ఒక నమ్మకంతో పోయి పోరాడుతున్నాం తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ మధ్యలో వాళ్ళ చేతనైన అన్ని చేసుకుంటా గోలుమాలు చేస్తా అవినీతి చేస్తా మమ్మల్ని క్షోభ పెడుతున్నారు వెంటనే వీళ్ళింద వీళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాలా అప్పటి వరకు నేను ఇక్కడి నుంచి కథలను కలెక్టర్ గారు ప్రతి ఒక్కరూ యాక్షన్ తీసుకొని దీని మీద వెంటనే ప్రశాంతి మేడం గారు తీసుకోవాలా దయచేసి అందరికీ దండం పెట్టి చెప్తున్నాను దయచేసి నా బిడ్డల మొహం నా కుటుంబం మొహం చూడండి చూసిన దయ తలిచి ఇన్ని దొంగ రిజిస్ట్రేషన్లు ఇన్ని దొంగ రిజిస్ట్రేషన్లు చేసుకుంటా ఇంత అన్యాయంగా చేస్తుంటే కళ్ళు మూసుకో ఉన్నారా ఇది కళ్ళు తెరుచుకొని ఇప్పుడు కన్నా ఈ వైసీపీ ప్రభుత్వంలో అవినీతి జరిగింది ఈ అవినీతిని బయట బయట బయలు చేయాలా ప్రతి ఒక్కరి దీనికి ఎవరున్నారు అది ఎంత అధికారైనా కూడా బయటికి తీయాలని కోరుకుంటున్నాను